సిమెంటు ఒకసారి మీకు అర్థం చేసుకోండి. తెలంగాణలో భారతీ సిమెంట్, ఆంధ్రాలో భారతీ సిమెంట్. భారతీ సిమెంట్ ఎవరిదండి? నీ పెళ్ళాంది కదా, నీ పెళ్ళాంది కదా భారతీ సిమెంట్. తెలంగాణకు తక్కువ రేటు అమ్ముతావా? ఆంధ్రాలో అదే భారతీ సిమెంటు అరవై రూపాయలు ఎక్కువ. ఏ అమ్మా, నీ మొగుడు ముఖ్యమంత్రి కదా, ఇక్కడ ఇక్కడ తక్కువ కమ్మడం మానేసి అక్కడ ఎందుకేమో తక్కువ అమ్ముతున్నా తెలంగాణలో. ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఇంకా ఘోరం అండి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి రాకముందు దొంగతనం చేసావు, దోపిడీ చేసావు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇవాళ దోపిడీ చేస్తున్నావు అంటే ఎంత దుర్మార్గుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎక్కడా వద్దు, ఈస్ట్ గోదావరిలో కత్తిపూడి అని ఊరుంది, అన్నవరం పక్కనే. మాకు విశాఖపట్నానికి అక్కడ బార్డరు, అక్కడ లాట్రైట్ పేరు మీద బాక్స్ తవ్వేస్తున్నారు. నేను వెళ్ళాను, నేను చూడడానికి వెళ్తే ఈ దిక్కుమాల పోలీసులు నా మీద కేసు పెట్టారు. ఎందుకు పెట్టారు కేసు నాకు అర్థం కాదు, ఇప్పటికీ అర్థం కావట్లే. అక్కడేమో బాక్సైట్ తవ్వేసి పెద్ద పెద్ద లారీల మీద, మరి లారీల మీద పేరు తెలుసా, భారతీయ సిమెంట్ అని పేరుతో ఉన్న లారీలు రోజుకి వంద లారీలు తోలేస్తూ ఉంటే ఈ దిక్కుమాల పోలీసులు దగ్గరుండి దొంగతనం చేస్తున్నారండి. దొంగలు పట్టుకోవాల్సిన పోలీసులు దొంగతనాన్ని ప్రోత్సహిస్తారండి పోలీసులు. ఏమండి పోలీసులు మాట్లాడతారు ఇవాళ? మేము ప్రశ్నిస్తే కేసులు పెడతారా మా మీద? ఇంత బుచ్చి దగ్గరే చెప్పారు, Ayyanna Patrudu మీద కేసులు పెట్టారని. బొక్కలు ఎన్ని కేసులు పెట్టినాను ఏక తీసి పారేద్దాం మేము, అలా పట్టించే పరిస్థితి. ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది సంవత్సరాల చరిత్ర మాది పొలిటికల్గా. ఇలాంటి పోలీసుల్ని, ఇలాంటి డీజీపీని, ఇలాంటి సిఐల్ని, ఎస్ఐల్ని ఎంతోమంది చూశాను నేను. ఏం తప్పు చేయలే. ఏం తమ్ముడు, చెత్త మీద పన్ను వేసిన చెత్త నాకు లేకపోతే ఏమంటావా? చెత్త చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రిని చెత్త నా కొడుకు అనకపోతే ఏమంటావండి? ఏమండి చెత్త నా కొడుకు అంటే బూతు మాట ఉందండి ఇంట్లో చెప్పండి. చెత్త నా కొడుకు. అప్పటికే చెప్పాను ఇంగ్లీష్లో మార్చుకోండిరా, నా కొడుకు అంటే my son అని అర్థం. దేనికి నా మీద కేసు పెట్టబెట్టి నాకు అర్థం కాదు. మళ్ళీ ఇందాక చెప్పి కేసు పెట్టారు, ఏ కేసు పెట్టారు నా మీద? రేప్ కేసు అట. ఏ ఈ వయసు ఈ వయసులో రేపు ఏం చేస్తాం మేము? నాకు చెప్పండి. అసలు పోలీసులు బుద్ధుండండి. కేసు పెట్టే ముందు ఏ కేసు పెట్టాలా, ఏ సెక్షన్ పెట్టాలో కూడా తెలియని పోలీసులు ఇలాంటి మన రక్షక భటులు. నిన్న చూశారు మన ముఖ్యమంత్రి గారి తడాకా, మన డీజీపీ మన డీజీపీ ఎవరండి?
ఐపీఎస్ పోలీస్ బాస్, ఆంధ్ర రాష్ట్ర పోలీస్ బాస్ అట అవన్నీ. మూడు సంవత్సరాలు ఈ ఐపీఎస్ చదువును పక్కన పెట్టి కాకి బట్టలు, మూడు సింహాలు, మూడు నక్షత్రాలు ఈ దొంగోడు కాడు దగ్గర తాకట్టు పెట్టే వ్యక్తి ఈ డీజీపీ అని చెప్పి మనం చేస్తున్నారు. సవాంగ్ గారు దూర తీరింది. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అడ్డమైన చాకరీ తీసుకొని రాత్రి రాత్రి మీద ఇక్కడ దెంగే చెప్పాడు. ఇక్కడ ఈ ముఖ్యమంత్రి. ఏమని సవాక్ గారు ఇప్పుడు ఏమనిపించింది? ఏమనిపి సవాక్ గారు చెప్పండి. నీలాంటి వాడు డీజీపీయా, ఐపీఎస్ ఆఫీసరా, పోలీసులా? పట్టాభి గారు మాట్లాడితే కేసు పెడతావా? పట్టాభి గారు మాట్లాడితే ఇంటికెళ్ళి రౌడీ కొడితే, ఇల్లు చితక కొడితే ఏ యాక్షన్ తీసుకున్నాడు నువ్వు? చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేస్తే, ఒక మాజీ ముఖ్యమంత్రి జట్ కేటగిరీ ఉన్న వ్యక్తి మీద దాడి చేస్తే ఏ యాక్షన్ తీసుకున్నావు? ఏ చంద్రబాబు చేసిన తప్పేంటి? నేను గుంటూరు జిల్లాలో చెత్తనాకుడి కంటే నీకు దమ్ముంటే నా ఇంటి మీద రావాలి, నువ్వు దమ్ముంటే నన్ను కొట్టాలా?